అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
బీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తాం, కానీ మా ఇంటి గడప అయితే సిబిఐ కానీ ఈడీ కానీ అసలు తొక్కొద్దు అని చెప్పేసి కేటీఆర్ గారు రమేష్ గారు అంటే ఆంధ్రప్రదేశ్ ఎంపీ రమేష్ గారి దగ్గర ప్రపోజల్ పెట్టారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అసలు దీని వెనక జరిగింది ఏంటి సార్?
అంటే C M Ramesh versus K T R, A P B J P versus Telangana B R S.
Okay,
అంటే ఇప్పుడు లేపి దన్నించుకోవటం, ఒక రకంగా చెప్పాలంటే అనవసరంగా రమేష్ని కదిలించటం ఎందుకు, ఈ విధంగా ఇప్పుడు సీసీ ఫుటేజీల దాకా రావటం ఎందుకు? కేటీఆర్ మాట్లాడుతూ ఏమన్నాడు, నీ దోస్తుకి పదివేల కోట్లు మేలు చేసినందుకు నీకు పదహారు వందల అరవై కోట్లు రిటర్న్ గిఫ్ట్ అంటూ ఆ పదహారు వందల అరవై కోట్ల కాంట్రాక్ట్, ఆ రోడ్డు కాంట్రాక్ట్ ఇతనికి రేవంత్ ఇచ్చినట్టుగా రమేష్ని ఇవాళ ఇతను టార్గెట్ చేశాడు కేటీఆర్.
ఓకే ఓకే
అంటే రమేష్ భుజాల మీద తుపాకీ పెట్టి రేవంత్ని పేల్చాలనుకున్నాడు.
ఆహా
అది కాస్త బూమరాంగ్ అయిందా? ఆ బుల్లెట్ వెనక్కి వచ్చి కేటీఆర్కే గుచ్చుకుందా? ఇప్పుడు యాక్చువల్గా తెలంగాణ మనం ఏమనుకున్నాం నిన్నటిదాకా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఆప్షన్స్లో కూడా బాగా పోరాటం చేస్తున్నారు. ఆయన అనారోగ్యం, ఆయన బయటికి రావట్లేదు, శాసనసభకు కూడా ఆయన రాకపోయినా శాసనసభలో రేవంత్ని ఇరకాటంలో పెడుతున్నారు హరీష్ రావు, కేటీఆర్. ఇవాళ మరి రెండు భుజాల ఆ పార్టీ కొమ్ము కాస్తున్నారు అనుకుంటే అనవసరంగా కదిలించుకోవటం. ఇప్పుడు సీఎం సీఎం రమేష్ గురించి ఎందుకు నీకు?
ఎస్
అతను ఎక్కడ అనకాపల్లిలో బీజేపీ ఎంపీ, ఆయనకు పదహారు వందల అరవై కోట్లు కాంట్రాక్ట్ నామినేషన్ ప్రాతిపదిక మీద ఇచ్చాడు అన్నాడు.
ఓకే
దానికి వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, నామినేషన్ ప్రాతిపదిక మీద ఎంత వర్కులు ఇస్తారు, పదేళ్ళు మంత్రిగా చేసావు ఆ మాత్రం నీకు తెలియదా?
అవును.
ఇప్పుడు నామినేషన్ ప్రాతిపదిక మీద ఐదు లక్షల వర్క్ ఇస్తారు, పదహారు వందల అరవై కోట్ల వర్కులు నామినేషన్ ప్రాతిపదిక మీద ఇస్తారా అంటూ ఆ సీసీ ఫుటేజ్ బయట పెడతా అన్నాడు.
ఓకే.
కేటీఆర్ సీఎం రమేష్ ఇంటికి వెళ్ళాడని, జైల్లో చెల్లి ఉంది, ఆ చెల్లిని మీరు బయటికి విడుదల చేసేలాగా సహాయపడండి, సిబిఐ ఈడీ కేసులు రాకుండా చూడండి, మేము విలీనం చేస్తాం,
ఓకే.
బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేస్తామనే ప్రపోజల్ నీ నుంచి వచ్చిందని ఆయన చెప్తున్నాడు. ఆయన దగ్గర సీసీ ఫుటేజ్ మరి బయట పెడతానంటున్నాడు. చర్చకి సిద్ధం అన్నాడు.
బహిరంగ చర్చకు వస్తావా అని అడిగాడు సీఎం రమేష్. మరి ఎందుకు రావట్లా? ఇప్పుడు కేటీఆర్ రేవంత్ని రమ్మన్నాడు బహిరంగ చర్చకి, ప్రెస్ క్లబ్కి కూడా వెళ్ళాడు, పెద్ద డ్రామా క్రియేట్ చేశాడు. రేవంత్ ఏమన్నాడు, క్లబ్బులు పబ్బులు నాకు అలవాట్లేదు, సభలో డిస్కస్ చేద్దాం, శాసనసభలో రా, నువ్వు శాసనసభకు వచ్చి అక్కడ మాట్లాడు అన్నాడు.
<laughs>
రేవంత్ అన్న దాంట్లో పాయింట్ ఉంది, ఎందుకంటే అసెంబ్లీ, ఈయన ఏమన్నా అసెంబ్లీలో సభ్యుడు కాకపోతే బయట డిస్కస్ చేద్దామని నువ్వు అడగచ్చు.
ఎస్.
నువ్వు శాసనసభలో డిస్కస్ చేయటానికి ఆయన సిద్ధం అన్నప్పుడు మరి మరి శాసనసభలో రేపు చూడాలి వాళ్ళిద్దరి మధ్య డిబేట్ ఎలా జరుగుద్దో. అది వదిలేసి ఇప్పుడు ఈ రచ్చ ఏది, మరి సీఎం రమేష్ సవాల్కి నువ్వు స్పందించాలి కదా. యాక్చువల్గా సీఎం రమేష్ అతనేంటి, గతంలో ఈ కుటుంబానికి అత్యంత ఆప్తుడు. మహాకూటమి రెండు వేల తొమ్మిది ఆ రోజు మరి రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా ఈ పార్టీలన్నింటినీ ఐక్యం చేయడంలో అతనే డ్రైవర్. ఏది, కేసీఆర్ని చంద్రబాబు ఇంటికి తీసుకెళ్ళిందే ఈయన,
ఓకే.
అంత ఆప్తుడు కేసీఆర్. మరి చంద్రబాబు ఇంటికి ఏ కారులో అయితే తీసుకెళ్ళాడో వీళ్ళ గుర్తు అదే అనుకుంటా, ఆ కారు డ్రైవ్ చేసిందే C M Ramesh.
Okay.
K C R, C M Ramesh ఇద్దరూ కలిసి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఆ కూటమి ఏర్పడింది, ఏది మహాకూటమి. అంతగా మీ కుటుంబానికి ఆయన ఆప్తుడు. ఇప్పుడు అతను ఏమన్నాడు నిన్న మాట్లాడుతూ సీఎం రమేష్, ఆ రోజు నువ్వు ఎలా గెలిచావు సిరిసిల్లలో అన్నాడు. రెండు వేల తొమ్మిదిలో సిరిసిల్లలో ఇతను గెలిచింది ఎంత, రెండు వందల డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచాడు, బొటాబొటి మెజార్టీతో. నేను కదా నిన్ను గెలిపించింది, ఆ రోజు నేను ఆర్థిక సాయం అందించకపోతే నువ్వు గెలిచేవాడివా అంటే నీ రాజకీయ జీవితం సీఎం రమేష్ మరి అంటున్నారు.
అంటే కేటీఆర్ ఒక సీఎం కొడుకు కదా సార్, కే మరి ఆయనకి ఆర్థిక సాయం సీఎం రమేష్ గారు చేశారా?
అంతే కదా. మరి రెండు వేల తొమ్మిదిలో అప్పటి ఎదుగుదల వీళ్ళ దగ్గర అప్పుడేం ముఖ్యమంత్రి కాలేదు.
అవును.
ఇప్పుడు పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల కోట్లకు పడిగ ఎత్తి ఉండవచ్చు. ఆ రోజు వాళ్ళ పరిస్థితి అదనమాట. ఇది ఒకవైపు పోరాటం తెలంగాణ, మరోవైపు మహాకూటమి ఏర్పాటు, రాజశేఖర్ రెడ్డి అసలు ఈ పార్టీనే లేకుండా చేయాలని అప్పట్లో ఆయన కుట్రలు.
ఓకే.
మొత్తం ఈ పార్టీలో పది మంది ఎమ్మెల్యేలను లాగేసుకున్నాడు ఆయన వైపు.
ఓకే.
ఆపరేషన్ ఆకర్ష్ ఏది, రాజశేఖర్ రెడ్డి అప్పటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్లో చేరిపోయారు. అసలు ఈ పార్టీ బతుకుద్దా చచ్చిపోద్దా అనుకున్న పరిస్థితుల్లో మహాకూటమి ఏర్పడింది. చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నారు. ఆ రోజు సిపిఐ, సిపిఎం, మరి తెలుగుదేశం, టీఆర్ఎస్ కలిసి పోటీ చేశాయి.
అవును.
ఆ కూటమి ఏర్పాటులో సీఎం రమేష్ ప్రధాన పాత్ర.
ఓకే.
అంటే ఈ కుటుంబానికి ఆప్తుడుగా, అటు చంద్రబాబు స్నేహితుడిగా వీళ్ళందరినీ దగ్గర చేర్చి ఇప్పుడు ఆ రోజు ఎమ్మ
సో అలా సన్నిహితం కలిసింది వీళ్ళకి, కేటీఆర్ కన్నా సీఎం రమేష్ గారికి అలా సన్నిహితమైంది.
ఆ రోజు కేకే మహేందర్ రెడ్డి గెలిచేవాడు అక్కడ, ఇతను ఓడిపోయేవాడు.
ఓకే,
ఎవరు? కేటీఆర్ అరంగేట్రంలోనే ఓడిపోతే, మొదటి ఎన్నికలోనే ఓడిపోతే నువ్వెక్కడుండేవాడివి? నువ్వు మళ్ళా యుఎస్ వెళ్ళిపోయేవాడివా అని గుర్తు చేస్తున్నటువంటి దీంట్లో ఇది అసలు అవసరమా?
అవును.
నేను అన్నది అదే, ఏది లేపి తన్నించుకోవటం అంటారా?
అయితే కేటీఆర్ రాజకీయ రాజకీయం మొదలైంది సీఎం రమేష్ గారి వల్ల.
లేకపోతే సిరిసిల్లలో ఆయన గెలుపు వెనుక నేనే ప్రధాన పాత్ర పోషించాను, నేనిచ్చిన ఆర్థిక సహకారంతోనే ఆ రోజు నువ్వు అక్కడ గెలిచావంటూ ఆయన అన్న మాటలు. దానికి సవాల్ చేసింది, బహిరంగ చర్చకి రమ్మన్నాడు.
ఓకే,
వెళ్ళాల్సింది ఎవరు? కేటీఆర్.
కేటీఆర్.
ఇప్పుడు మనం ఇప్పుడు యాక్చువల్గా ఆయన అన్న పాయింట్స్లో పదహారు వందల అరవై కోట్ల వర్క్ నామినేషన్ ప్రాతిపదిక మీద ఇవ్వరు. ఇప్పుడు తను ఏమన్నాడు, ఒక సీసీ ఫుటేజ్ బయట పెడతానన్నాడు. మీరు విలీనం ప్రతిపాదన తెచ్చారా లేదా చెప్పాల్సింది వాళ్ళ కేటీఆర్. ఆ డిస్కషన్ ఢిల్లీలో జరిగిందా లేదా, ఢిల్లీలో ఆయన ఇంటికి నువ్వు వెళ్ళావా లేదా? బీజేపీ పెద్దలను అడిగాను నేను, అడిగితే అది భ్రష్టాచార రాష్ట్ర సమితి, బీఆర్ఎస్కి వాళ్ళు ఇచ్చిన అబ్రివేషన్. ఎన్నికల ప్రచారంలో మనం చూసాం, రాజ్నాథ్ కానీ అమిత్ షా కానీ మోడీ కానీ బీఆర్ఎస్ అంటే భ్రష్టాచార్ రాష్ట్ర సమితి, అదొక పరివార్ పార్టీ అన్నారు, ఫ్యామిలీ పార్టీ అన్నారు, అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అన్నారు.
ఓకే,
అలాంటి పార్టీతో మేమెందుకు పొత్తు పెట్టుకుంటామని వాళ్ళు వెనకపోయిన పరిస్థితుల్లో ఇంకా ఆ పొత్తు అది కాస్త బెడిసి కొట్టిందని రమేష్ చెప్తున్నాడు.
ఓకే,
ఇప్పుడు ఎందుకని కేసీఆర్ కేటీఆర్ని బీజేపీ నమ్మలేదు? గతంలో ఇదే విలీన ప్రతిపాదన గతంలో తెచ్చారు. ఆ రోజు రాష్ట్ర విభజన జరగకముందు ఏమన్నారు? కాంగ్రెస్లో విలీనం చేస్తామన్నారు. సోనియా గాంధీ ఇంటికి వెళ్ళారు. సోనియా గాంధీతో పాటు వీళ్ళంతా కుటుంబ సభ్యులందరూ విందు, లంచ్ మీటింగ్. ఆమెకు వీళ్ళంతా పాదాభివందనం చేశారు, చేయించారు కేసీఆర్.
ఓకే,
అంటే ఆమెనే తల్లి అన్నారు, ఆమె దేవత అన్నారు, కాంగ్రెస్లో విలీనం చేస్తాం ఈ రాష్ట్రం కనుక విడగొడితే అన్నారు. పాపం నిజంగానే ఆమె విభజనకి ఒప్పుకుంది. మరి బిల్లు ఆమోదం పొందింది. రాష్ట్రం ఏర్పడితే ఏం చేశారు? ఆమెకి వెన్నుపోటు పొడిచారు. విలీనం చేయకపోగా మళ్ళా దెయ్యం అన్నారు.
<laughs> దెయ్యం.
దేవత అన్న నోటే దెయ్యం అన్నారు. ఇప్పుడు ఇదే మోడీని మోడీయా బోడియా అన్నారు, మళ్ళా బీజేపీతో విలీనం అన్న ప్రతిపాదన.
సార్ ఇంకోటి, బీఆర్ఎస్ని బీజేపీలోకి విలీనం చేస్తాను కేటీఆర్ గారు అని అంటాం, ఇది ఒక పెద్ద స్టేట్మెంటే. దీనిపై కేసీఆర్ గారు ఎలా స్పందించారు మరి?
ఇంకేముంది, వదిలేశాడు. దానిపైన అసలు స్పందించాల్సింది పెద్ద ఆయన ఎవరు?
అవును,
కేటీఆర్ కాదు, ఇవాళ కేసీఆర్ మాట్లాడాలి. కేసీఆర్ దీనిపైన స్పందించాలి. అంటే ఇప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీఆర్ఎస్ని నిలబెడదాం అనుకుంటున్నాడా, లేకపోతే నిలువున పాతేద్దాం అనుకుంటున్నాడా?
ఇప్పుడు ఇతనే ఒక గుదిబండగా మారాడా? ఇవాళ కేసీఆర్కి కూతురు కొడుకే గుదిబండలు అయ్యారా? ఇప్పుడు మనం చూసాము, గతంలో వీళ్లే బలం అనుకున్నారు, ప్రజలు కూడా ఆమోదించారు.
Okay
అంటే ఏంటంటే కాలం గడిచే కొద్దీ ఏ విధంగా మార్పులు వస్తాయనే దానికి ఇక్కడే ఉదాహరణ. అంటే ఇప్పుడుకి అసలు బీఆర్ఎస్ తెలంగాణలో బతుకుతుందా? మొన్న రజతోత్సవ సభ పెట్టారు, బ్రహ్మాండంగా జరిపారు వరంగల్లో. అక్కడ కవిత వెంటనే ఒక లేఖ రాసింది. ఏది? ఆ లేఖని లీక్ చేశారు. లీకు వీరుడు ఎవరని కవితే ప్రశ్నించింది. అంటే కవిత మీకు ఇప్పుడు కంట్లో నలుసుగా మారింది. ఆమె జాగృతి యాక్టివేట్ చేసింది. అసలు బీఆర్ఎస్ని ఆమె ప్రశ్నిస్తోంది. ఏంటి? బీసీ జనగణనపై బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి? ఫార్టీ two percent ఇవాళ వాళ్ళు రిజర్వేషన్ ఇస్తే మరి బీఆర్ఎస్ స్టాండ్ ఏంటని ప్రశ్నిస్తోంది ఎవరు?
okay
కూతురు. ఆ కూతుర్నేమో రేవంత్ కోవర్ట్ అంటారు వీళ్ళు, అన్న కేటీఆర్ బీజేపీ కోవర్ట్ అని ఆమె అంటారు. బీజేపీ నాయకుడు హాస్పిటల్ ఓపెనింగ్కి నువ్వెలా వెళ్తావు అని అడుగుతారు. ఏదైనా ఇవాళ జాతీయ పార్టీలు రెండు, బీజేపీ కాంగ్రెస్, బీఆర్ఎస్తో చెడుగుడు ఆడుతున్నాయా?
yes
అంటే బీఆర్ఎస్ ఇవాళ ముందు నుయ్యి వెనక గొయ్యిగా మారిందా? అటు బీజేపీలో విలీనం చేస్తారా, ఇటు కాంగ్రెస్పై పోరాటం చేస్తారా? ఏదైనా రేవంత్ మాత్రం సేఫ్ జోన్లో ఉన్నట్టు కనపడతారు.
<laughs>
అతను ఎంజాయ్ చేస్తున్నట్టున్నాడు.
right, thank you sir.